మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే nirjala ekadashi. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశికే nirjala ekadashi అని పేరు. అయితే ఈ ఏకాదశి రోజు గుమ్మం దగ్గర ఈ జలాన్ని చల్లితే చాలు, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. సాధారణంగా అందరి ఇళ్లకు గుమ్మాలు ఉంటాయి. గుమ్మం మనకు లక్ష్మీదేవితో సమానం అని అంటూ ఉంటారు మన పెద్దలు. గుమ్మం ద్వారానే మంచి మరియు చెడు రెండూ ఇంట్లోకి వస్తాయి. గుమ్మంను ద్వారలక్ష్మి అని అంటారు. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారితో సమానం. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరి. పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒక్కటే కాదు, ఆ ఇంట్లోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది, పెదాలు లేని నోరు లాగే ఉంటుంది. గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాము కనుక ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తలదువ్వటం, పూలు మాల కట్టడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే చాలామంది ఇంట్లోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలే వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. తద్వారా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక చాలామంది ఇంటి ప్రధాన ద్వారం ముందు క్యాలెండర్లు, ఇతర వస్తువులను వేలాడతీస్తూ ఉంటారు. ఇలా వేలాడతీయటం కూడా మంచిదే కాదని వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. గుమ్మం ఇంటికి శ్రీరామ రక్ష. ఇంట్లో అన్ని గదులకు గుమ్మాలు లేకున్నా సరే గాని తప్పనిసరిగా గృహం సింహద్వారానికి గుమ్మం నిర్మించుకోవాలి. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండే రెండు. ఒకటి, ఇలవేల్పును కొలుచుకోవటం. రెండు, ఇంటి ప్రధాన గుమ్మం గడపకు పూజ చేయటం. అందుకనే గుమ్మాన్ని పసుపు కుంకుమలతో ప్రతిరోజు అలంకరించమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మన సాంప్రదాయంలో ఇంతటి ప్రాధాన్యత ఉన్న గుమ్మం దగ్గర nirjala ekadashi రోజు ఈ నీళ్లు చల్లితే చాలు, నీకు ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు, దరిద్ర బాధలు, కష్టాలు అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుందని శాస్త్రం చెప్తోంది. మరి nirjala ekadashi రోజు గుమ్మం దగ్గర ఏ నీళ్లు చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దానికన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు చాలా ఎంకరేజ్గా ఉంటుంది. మనిషి భోజన ప్రియుడు. ఆకలి వేసినా వేయకపోయినా ఆహారాన్ని సేవించే జీవి ఒక్క మనిషి మాత్రమే.
ఆహారాన్ని దేహాన్ని పోషించేదిగా కాకుండా నాలుకకు రుచిని ఇచ్చేదిగా భావించేది మనిషి ఒక్కడే. ఆహారంతో మనిషికి ఉండే ఈ సంబంధం అతనికి అనారోగ్యాన్ని కలిగిస్తుంది. ఇంద్రియ సుఖాల పట్ల అతనికి ఉన్న మోహానికి ఉదాహరణగా నిలుస్తుంది. అలా నిరంతరం ఈ భౌతిక ప్రపంచంలో మునిగిపోయే మనిషిని కాస్త ఆధ్యాత్మిక దిశకు మళ్లించేందుకు పెద్దలు సూచించిన ఉపాయమే ఏకాదశి ఉపవాసాలు. ప్రతి తెలుగు మాసాలలో 2 ఏకాదశులు ఉంటాయి. ఒకటి శుక్లపక్షంలోనూ మరి ఒకటి కృష్ణపక్షంలోనూ వస్తాయి. చాలామంది అనాదిగా ఈ 2 ఏకాదశులలో ఉపవాసం ఉండి మరునాడు ద్వాదశి రోజున ద్వాదశి ఘడియలు వెళ్లకుండా భోజనం చేయటం అనుసృతంగా పాటిస్తున్న ఆచారం. దీనినే ద్వాదశి పారణ అని కూడా అంటారు. ఇలా ఏడాది పొడుగునా సుమారు 24 ఏకాదశులు ఉపవాసం ఉండటం వల్ల ఆరోగ్యరీత్యా శరీరానికి చాలా మంచిదని, ఆ విధంగా జీర్ణకోశానికి విశ్రాంతి ఇవ్వటం వల్ల అనేక రుగ్మతలు రాకుండా కాపాడుకోవచ్చునని వైద్యపరంగా నమ్మకం. అయితే ఇలా 24 ఏకాదశులు ఉపవాసం ఉండటం చాలామందికి కుదరకపోవచ్చు. కొందరైతే ఉపవాసం ఉండలేకపోవచ్చు. మరి వారికి ఏమిటి తరుణోపాయం? ఇదే సందేహం ఒకసారి భీమునికి కూడా కలిగింది. శ్రీకృష్ణుడు భీముణ్ణి ఏకాదశి ఉపవాస దీక్ష పట్టమని సలహా ఇచ్చినప్పుడు భీముడు, బావా, అసలే నేను వృకోధరుణ్ణి, ఆకలికి ఉండలేను. అలాంటి నన్ను ఉపవాసం ఉండమంటే ఉండగలనా? ఏదైనా తరుణోపాయం ఉందా అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, బావా భీమ, చింతించకు. ఏడాది పొడుగునా ఏకాదశి దీక్ష పట్టలేని వారు జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు nirjala ఉపవాసం చేస్తే సంవత్సరమంతా అన్ని ఏకాదశుల దీక్ష పట్టిన ఫలితం దక్కుతుంది. కానీ ఆ ఒక్కరోజు మంచినీరైనా ముట్టకూడదు అని తరుణోపాయం సెలవిచ్చాడు. nirjala అన్న పదంలోనే జలం సైతం తీసుకోకుండా సాగించే ఏకాదశి అని స్ఫురిస్తుంది. ఈ ఏకాదశికి మాత్రం ఉపవాసం చేసేటప్పుడు నీరు కూడా ముట్టకూడదు. ఇలా నీరు సైతం తీసుకోకుండా సాగించే ఉపవాసంతో దైవం పట్ల మనిషికి ఉన్న ప్రగాఢ విశ్వాసాన్ని ప్రకటించినట్లుగా అవుతుంది. ప్రజల ఏకాదశి ఉపవాసాన్ని ఆచరించటం ద్వారా ఆ వ్యక్తి సంవత్సరంలోని 24 ఏకాదశులను ఆచరించినంత ఫలితం పొందుతారు. ఈ ఏకాదశి ఉపవాసం చేయటం అంత సులభం కాదు. కానీ ఈ ఒక్క ఏకాదశి 24 ఏకాదశులకు సమానమైన ఫలితాలను ఇస్తుంది. ఇంతటి పవిత్రత కలిగిన ఏకాదశి రోజున ఒక గ్లాసులో శుద్ధమైన జలాన్ని తీసుకొని, అంటే మీరు త్రాగడానికి ఉపయోగించే వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా మంచినీటిని ఒక చిన్న గ్లాసుడు తీసుకొని ఆ నీటిలో 2 చుక్కల పాలు పోయాలి. పాలతో పాటు చిటికెడు పసుపు కూడా వెయ్యాలి. అలా చేసిన వీటన్నిటినీ బాగా కలిపి మిక్స్ చేసి ఇంటి బయటకు వచ్చేయాలి. అంటే మెయిన్ డోర్ బయటకు వచ్చేయాలి. వచ్చిన తర్వాత ఈ నీటిని మెయిన్ డోర్ గుమ్మానికి రెండు వైపులా 2 సార్లు చల్లాలి. ఇలా చల్లారంటే ఒక మామిడి ఆకును ఆ నీటిలో ముంచి ఆ ఆకుతో నీటిని గుమ్మానికి రెండు వైపులా ప్రోక్షించాలి. మెయిన్ డోర్ దగ్గర చల్లిన తర్వాత కుదిరితే ఇంట్లో అన్ని డోర్స్ మీద కూడా ఈ వాటర్ను చల్లవచ్చు. ఇలా చల్లటం వలన ఇంట్లో ఉన్న చెడంతా పోతుంది. లక్ష్మీదేవి పరుగున మీ ఇంటికి వస్తుంది. ఇక వద్దన్నా ధనం వస్తుంది. మీకు ఉన్న కష్టాలు, సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. దగ్గర ఈ జలాన్ని చల్లితే చాలు మీ కష్టాలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. సాధారణంగా అందరి ఇళ్లకు గుమ్మాలు ఉంటాయి. ఈ ఒక్క ఏకాదశి రోజునే కాదు, ప్రతి ఏకాదశికి కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ప్రతి ఏకాదశికి ఈ పరిహారం చేశారంటే మీరే మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు ఏకాదశి రోజు గుమ్మం దగ్గర ఈ నీటిని చల్లి శుభ ఫలితాలను పొందండి. లక్ష్మీ కటాక్షాన్ని పొంది సంతోషంగా జీవించండి. జ్యేష్ఠశుద్ధ ఏకాదశికే nirjala ekadashi అని పేరు. ఈ రోజు ఉపవాసం ఉండి వ్రతమాచరిస్తే 24 ఏకాదశుల్లో ఉపవాసం ఉన్నటువంటి పుణ్యఫలం ఈ ఒక్కరోజే సంప్రాప్తిస్తుంది. ఈ పర్వదినాన నీటిని త్రాగటం పూర్తిగా మానివేస్తారు. అందుకనే దీన్ని nirjala ekadashi అని అంటారు. పురాణాల ప్రకారం ఈ రోజును భీమసేన ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు నీళ్లు కూడా త్రాగకుండా కటిక ఉపవాసం ఉంటే సంవత్సరమంతా అంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల్లో ఉపవాసం ఉన్న ఫలితం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. రేపు ఏకాదశి రోజు బెల్లంతో ఒక చిన్న పని చేసి చూడండి. మీకున్న అప్పులన్నీ తీరిపోయి మీరు కోరుకున్నవి కొనుక్కునే శక్తి వస్తుంది. ఇల్లు, ఇళ్ల స్థలాలు కొంటారు. మీ అప్పులన్నీ కూడా తీర్చేసుకునే శక్తిని పొందుతారు. ఏకాదశి రోజు బెల్లంతో ఈ పరిహారం చేయటం వలన అప్పుల నుండి చక్కగా విముక్తి కలుగుతుంది. భూములు కొనుక్కునేంత ధనం వస్తుంది. ఇల్లు కట్టుకునేంత డబ్బు వస్తుంది. మీరు ఏది కొనాలనుకున్నా కొనేంత శక్తి వస్తుంది. బెల్లం అనేది పరమ పవిత్రమైన పదార్థం, చాలా శుద్ధి అయిన పదార్థం. అటువంటి బెల్లంతో ఈ చిన్న ఉపాయం చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోట్లల్లో ఉన్న అప్పులైనా సరే తీరిపోతాయి. అంతేకాదు, ఏకాదశి రోజు బెల్లంతో ఈ పరిహారం చేయటం వలన భూములు కొనుక్కుంటారు. కొనుక్కునే యోగం కలుగుతుందని సిద్ధశాస్త్రం చెప్తోంది. చాలామందికి ఇళ్ల స్థలాలు కొనుక్కోవాలి, భూములు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి అనే కోరికలు ఉంటాయి. ఆ కోరికలన్నీ తీరడానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. బెల్లంతో ఈ పరిహారం చేస్తున్నాం కనుక 100% ఫలితం వస్తుంది. బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం. దేవతలకు బెల్లంతో చేసే పదార్థాలంటే చాలా ఇష్టం. బెల్లం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
చెరుకు రసాన్ని ఉడకబెట్టి బెల్లం తయారు చేస్తారు. అందుకే కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఫాస్ఫరస్ వంటి అనేక విటమిన్స్, ఖనిజాలు బెల్లంలో సమృద్ధిగా ఉంటాయి. ప్రాసెస్ చేసిన చక్కెర కంటే బెల్లంలో ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కానీ చక్కెరలో పోషకాలు ఉన్నప్పటికీ క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా బెల్లంతో ఎన్నో రకాల వంటకాలు, తీపి పదార్థాలు తయారు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రీరామ నవమి రోజు బెల్లం పానకానికి ఎంతో ప్రాశస్త్యం ఉంటుంది. ఏ శుభకార్యంలోనైనా సరే తీపి పదార్థాలని మనం ఎక్కువగా తింటాం. ఒకప్పుడు బెల్లం వాడకం ఎక్కువగా ఉండేది. కానీ బెల్లంతో తయారు చేసిన వంటకాలను తినటం ఇప్పుడు తక్కువైపోయింది. చక్కెరకు బదులుగా బెల్లంను ఉపయోగిస్తే దానివల్ల ఎన్నో రకాల ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. పురాతన కాలంలో బెల్లానికి చాలా ప్రాముఖ్యత ఉండేది. బెల్లం కేవలం తినుబండారమే కాకుండా మంచి ఔషధం కూడా. ప్రతిరోజు మధ్యాహ్నము, రాత్రి భోజనం చేసిన తర్వాత కొంచెం బెల్లం తింటే జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. యువతలు బెల్లం తింటే రక్తహీనత నుంచి బయటపడవచ్చు. బెల్లం తినటం వల్ల శ్వాసనాళాలు శుద్ధి అవుతాయి. ఇంతటి విశేషమైన బెల్లంతో ఏకాదశి రోజు బెల్లంతో ఒక చిన్న పరిహారం చేస్తే అప్పులన్నీ తీరిపోతాయి. భూములు, ఇళ్ల స్థలాలు కొనుక్కుంటారు, ఇల్లు కొనుక్కుంటారు లేదా కట్టుకుంటారు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఏకాదశి రోజు బెల్లంతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏకాదశి అనేది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. భూవరాహస్వామికి కూడా ఎంతో ప్రీతికరమైనది. ఎందుకంటే భూవరాహస్వామి కూడా విష్ణుమూర్తి అవతారమే. కాబట్టి ఏకాదశి రోజు ఇంట్లో భూవరాహస్వామి వారి ఫోటో ఉన్నవారు ఆ ఫోటో ముందు చిన్న బెల్లం ముక్కను పెట్టండి. భూవరాహస్వామి ఫోటో లేకపోతే వెంకటేశ్వర స్వామి వారికి అయినా సరే ఆ బెల్లం ముక్కను సమర్పించవచ్చు. లేదా ఆ విష్ణుమూర్తినే స్వామివారిగా భావించి ఫోటో ముందు బెల్లం ముక్కను పెట్టండి. అలా పెట్టి భూవరాహ స్తోత్రాన్ని 3 సార్లు చదవండి. లేదంటే భూవరాహాయ ధరణి ఉద్ధరకాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. అలా జపించిన తర్వాత ఈ బెల్లం ముక్కను తీసి మీ ఇంటి బయట ఎక్కడైనా సరే మట్టి ఉంటే ప్లేస్లో ఆ బెల్లం ముక్కను పాతేయండి. ఇలా ప్రతి ఏకాదశికి చేయాలి. బెల్లం ముక్కను పాతిన తర్వాత ఒక్కసారి మీ కోరికను చెప్పుకోండి. ఇలా మొత్తం 12 ఏకాదశులు చేయాలి. చేస్తే ఖచ్చితంగా భూములు కొంటారు, ఇళ్ల స్థలాలు కొనుక్కుంటారు, ఇల్లు, అపార్ట్మెంట్స్ కొనుక్కుంటారు, అప్పులు తీరిపోతాయి, పొలాలు కొనుక్కుంటారు. మీ కోరికలన్నీ కూడా తీర్గే మార్గాలు కూడా తెలుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు ఏకాదశి రోజు బెల్లంతో ఈ చిన్న పరిహారం చేయండి. భూములు, ఇళ్ళు, పొలాలు కొనుక్కొని సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.